Nellore జిల్లా కోవూరు నియోజకవర్గంలో పడుగుపాడు చంద్రమౌళి నగర్ను గతంలో ఎంతో మంది ఎమ్మెల్యేలుగా ఉన్న గిరిజనుల గురించి ఎవరూ పట్టించుకున్నది లేదు. ఓటు బ్యాంకులుగా చూశారు తప్ప గిరిజనులకు ప్రత్యేక కార్పొరేషన్ తేవాలని విద్యాపరంగా, సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా పేదరికంలో మగ్గుతున్నటువంటి గిరిజనుల గురించి ఏ శాసనసభ్యులు ఆలోచించలేదు. కానీ కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అసెంబ్లీ సమావేశాల్లో ప్రత్యేకించి మాట్లాడినందున నియోజకవర్గంలో ఉన్న ప్రతి గిరిజన కుటుంబంలో ఒక పండగ వాతావరణంలా ఉంది. మా గిరిజనుల తరపున nellore పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి, కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి, అదేవిధంగా టీడీపీ స్థానిక నాయకులు అయినటువంటి దారపనేని శ్రీనివాసులు నాయుడు కూడా పడుగుపాడు గిరిజనులకు అన్ని విధాలుగా ఆపదలో అండగా ఉండే వ్యక్తి కావున nellore జిల్లా గిరిజనుల తరపున, కోవూరు నియోజకవర్గ గిరిజనుల తరపున, ప్రత్యేకించి చంద్రమౌళి యువత తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమంలో nellore జిల్లా నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ కోశాధికారి లోక్ సాయి, మాజీ వార్డు మెంబర్ ఏకశిర సుగుణమ్మ, చంద్రమౌళి నగర్ యువత భారీగా పాల్గొనడం జరిగింది.
ముందుగా మీడియా మిత్రులకి నమస్కారాలు. నా పేరు యాక్సిరి లోక్సాయి. నేను nellore జిల్లా నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ కోశాధికారిగా ఉన్నాను. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, గతంలో ఎంతోమంది కోవూరు నియోజకవర్గంలో ఎన్నో సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా వ్యవహరించారు. ఏ శాసనసభ్యులు గిరిజనుల మీద ఎప్పుడు ఇంత ప్రత్యేక శ్రద్ధ చూపించినట్టు ఎప్పుడూ కనిపించలేదు. ఎప్పుడు గిరిజనుల దగ్గరకు వచ్చినా ఓటు అడుక్కోవడం, ఓటు వేయించుకోవడం తప్ప వాళ్ళ గురించి ప్రత్యేక దృష్టి పెట్టి వీళ్ళని ఆర్థికంగా, సామాజికంగా, విద్యపరంగా అన్ని విధాలుగా వీళ్ళని పైకి తీసుకురావాలి, రాజకీయంగా కూడా వీళ్ళని పైకి తీసుకురావాలని ఎవరు ఆలోచించింది లేదు. పైకి ఓటు అడిగేదానికి వచ్చినప్పుడు గ్రామాలలో చెప్పిపోయే మాటలే తప్ప అవి అమలు చేసినట్టుగా మాకు ఎప్పుడూ కనిపించలేదు, ఎప్పుడు వినలేదు కూడా. కానీ కోవూరు శాసనసభ్యులు గౌరవనీయులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మొదటిసారి గెలిచినా సరే ఆమె గిరిజనుల మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఎలక్షన్ ప్రచారంలో ఏమైతే చెప్పారో గిరిజనులకు అండగా ఉంటాను, గిరిజనులు పైకి తీసుకొస్తాను, రాజకీయంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, విద్యపరంగా కావచ్చు, అన్ని విధాలుగా వాళ్ళకి అండగా ఉంటానని ఏ విధంగా అయితే చెప్పారో, ఎప్పుడు ఏ శాసనసభ్యులు అసెంబ్లీలో మా గిరిజనుల గురించి, యానాదుల గురించి ప్రత్యేకంగా ప్రస్తావించింది ఏమీ లేదు.
కానీ ఈరోజు మా గౌరవ శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మా గురించి అసెంబ్లీ సమావేశాల్లో గిరిజనులు ఇంకా పేదరికంలో మగ్గిపోతూ ఉన్నారు, అలాంటి వాళ్ళకి మనం ఆర్థికంగా కావాలి, అన్ని విధాలుగా వాళ్ళకి మనం అండగా ఉండాలి అధ్యక్ష అని చెప్పేసి సీఎం గారికి, గిరిజన శాఖ మంత్రులకి, సభా అధ్యక్షులకి అందరికీ తెలియజేసి మా గురించి ప్రత్యేక శ్రద్ధ చూపించడం జరిగింది. అదేవిధంగా మా ఎంపీ గారు అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా గిరిజనులకు ఎప్పుడు అండగా ఉండే వ్యక్తే. గతంలో కూడా గిరిజనులకి బాగాలేదు అని రాజకీయాల్లోకి వాళ్ళు రాకముందు మేము వాళ్ళ గడప కాడికి వెళ్ళినా మాకు కాదనకుండా సాయం చేసిన వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. కాబట్టి ఈరోజు మేము మా గిరిజనుల తరపున, గిరిజన నాయకుల తరపున, గిరిజన కుటుంబాల తరపున, గిరిజన యువతల తరపున కోవూరు నియోజకవర్గ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి, కోవూరు నియోజకవర్గ శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వివరిస్తున్నటువంటి గౌరవనీయులు దారపనేని శ్రీనివాసులు నాయుడు గారు ఎప్పుడు గిరిజనులు వాళ్ళ ఇంటికి వెళ్ళి అన్న మా ఇంట్లో ఈ ఆపదన్నా, మా కుటుంబానికి ఆపద వచ్చిందన్నా అని అంటే అది ఎంఆర్ఓ గారితో కావచ్చు, సిఏ గారితో కావచ్చు, ఎస్ఐ గారితో కావచ్చు, కలెక్టర్ గారితో కావచ్చు, ఆర్థికంగా కూడా కుటుంబంలో మాకు ఇబ్బందిగా ఉందన్నా, ఈ నెల మాకు పనులు లేవన్నా అని చెప్తే ప్రతి కుటుంబానికి అండగా నిలబడి ఈ గిరిజన గ్రామాలలో ఎవరికి ఆపద వచ్చినా ముందుండి నిలబడి చేసిన నాయకుడు, స్థానిక నాయకుడు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.